అందరికీ శుభోదయం. ప్రతిరోజులానే సూర్యభగవానుడు మరొక్క రోజు తన ఉదయకిరణాలతోటి మనకి స్వాగతం చెప్పారు. మనందరం కూడా సంక్రాంతికి చాలా అవస్థలు పడుతూ ట్రాఫిక్ కష్టాలతో యుద్ధం చేసి మన సొంతూర్లకు చేరుకున్నాం. భోగి, సంక్రాంతి, కనుమ పండగలను ఎంతో అద్భుతంగా జరుపుకున్నాం. హరిదాసులను చూసాం, గంగిరెద్దుల ఆటపాటల్ని చూసాం, డూడు బసవన్నల మేళతాళాల్ని చూసాం. మరి సంప్రదాయ పల్లె పోటీలైనటువంటి ఎడ్ల పందాలను చూసాం, ఒంగోలు గిత్తల పౌరుషాన్ని చూసాం, గోదావరి జిల్లాల కోడి పందాలను చూసాం, పల్లె ఆటలైన కబడ్డీ మరి ఖోఖో లాంటి ఆటలెన్నో ఆడుకున్నాం. ఆనందాల చక్రాల అరిసెల మూటలు కట్టుకుని ఉద్యోగ జీవితానికి, స్కూల్ జీవితానికి స్వాగతం పలుకుతూ మరలా మన తిరుగు ప్రయాణం కట్టాం. పిల్లల్ని స్కూళ్ళకు రెడీ చేసుకుంటున్నాం, మనం ఆఫీసులకు రెడీ అవుతున్నాం. ఈరోజు కూడా చాలా చక్కగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ramesh acharya.